అయితే నాగార్జున సాగర్ డ్యామ్ కాడ ప్రకృతి అందాలు ఎంత మంచిగా ఉన్నాయో ప్రమాదాలు కూడా గట్లనే పొంచి ఉన్నాయి అంటున్నారు పోయిన టూరిస్టులు. తెలంగాణ టూరిజం వాళ్ళు నడిపిస్తున్న లాంచీల చక్కగా లైఫ్ జాకెట్లే లేవట, ఉన్నా కూడా అన్ని పర్ర పర్ర చినిగి ఉన్నాయట. లాంచ్ మెయింటెనెన్స్ కూడా అసలేం మంచిగా లేదని చెప్తున్నారు.
ఆధార్ కార్డులు ప్రూఫ్ ఏం లేదు. పొరపాటున లోపల ఏదైనా బోట్ ఇదైతే అసలు ఎవరు చనిపోయారంటానికి ప్రూఫ్స్ ఏం లేదు. ఆధార్ తీసుకోవాలి అక్కడ కంపల్సరీ. బిలో 4 years లేదు. జాకెట్స్ చిరిగిపోయినాయి ఉన్నాయి. గజెతగాళ్ళు ఇంకొంతమందిని పెంచాలి.
మరి అన్నన్నది కూడా వాస్తవమే కదా, నువ్వేమంటావు అన్నా?
కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది. లైఫ్ జాకెట్స్ కూడా అందరికి సరిపోలేవు, ఉన్నవి కూడా నీట్గా ఒకటి లేవు, అంత ఎఫిషియెంట్గా ఏమి లేవు.
అగో అందరిది అదే మాట ఉన్నది కదా. ఇక ఇదే ముచ్చట టూరిజం సిబ్బంది వాళ్ళని అడిగితే
మేము కెపాసిటీ ఎంత ఉంటుందో అంతకంటే ఎక్కువనే లైఫ్ జాకెట్ పెట్టుకుంటాము, తక్కువ అయితే పెట్టుకోము. ప్రతి ఒక్కరికి మేము లైఫ్ జాకెట్ ఇచ్చిన తర్వాత వాళ్ళే ఆటోమేటిక్గా తీసేస్తారు, ఉరకబోస్తుందని చెప్పి వాళ్ళ సెల్ఫీల కోసం అని చెప్పి తీసేస్తూ ఉన్నారు.
అగో ఎక్కటోళ్ళ కంటే ఎక్కువనే లైఫ్ జాకెట్లు ఉన్నాయని చెప్తున్నాడు, కానీ పబ్లిక్కే నడిమిట్లో పోయినాక తీసేస్తున్నారట. అది కూడా నిజమే తీరి. లాంచీలో కొంతమంది లైఫ్ జాకెట్లే వేసుకోలేదు. ఏదన్నా ఎటమటం అయితే నీళ్ళల్లో మునగకుండా కాపాడేదే కదా లైఫ్ జాకెట్. ప్రాణాల మీద ఎవరికైనా అశ్రద్ధ ఉండదు కదా. మరి ఇట్లా లైఫ్ జాకెట్లు మంచిగా లేవని కొందరు వేసుకుంటలేరట.